నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను చేయబోయే వీడియో చాలా మందిలో కోపాన్ని, ఆవేశాన్ని, ఆక్రోశాన్ని రెచ్చగొట్టి ఇక అర్ధరాత్రి ఫోన్ కాల్స్తో సహా అడ్డమైన మెసేజ్లు పెట్టడానికి సిద్ధమైపోతారని తెలుసు. అయినా కూడా ఈ వీడియోని చెప్పాలనుకుంటున్నా. హిందువులు జర కళ్ళు తెరిచి ఈ వీడియో చూడండి, మీకోసమే. బానిసలుగా హిందువులలోనే కులాల మధ్య వివక్షతను చూపించి ఆ నిమ్న కులాలను అగ్ర కులాల వాళ్ళు బానిసలుగా చూస్తారు కాబట్టి మతం మారండి అని చెప్తూ ఉంటారు. కానీ అన్య మతాలలో కూడా బానిసత్వం ఉంది. ఇక్కడ ఒకడు వచ్చిండు, ఆడు అసదుద్దీన్కో అక్బరుద్దీన్కో బానిసట. ఆడు పదిహేను నిమిషాల టైం చాలు, ఈ పదిహేను నిమిషాలను ఎవరు ఎట్లా అర్థం చేసుకుంటే ఏంటి అని మాట్లాడుతుంది. ఆ వీడియో నేను చూపిస్తా, కానీ వీడియో చూపించే ముందు మిమ్మల్ని ఏమని సంబోధించాలో నాకు తెలవట్లే. కానీ అంటే సార్ అంటే ఆ పదానికే కలంకం వస్తుంది. నాయకుడిగా చెప్పాలంటే ఒక నాయకుడికి ఇలాంటి బుద్ధి ఉండకూడదు. ఒక మనిషిగా చెప్పాలంటే పదిహేను నిమిషాల్లో మిగిలిందంతా ధ్వంసం చేయాలి అని చూసేటోడు మనిషే కాదు. లేదా పదిహేను నిమిషాల్లో ఏదైనా సృష్టించాలి అనుకోవడం మనిషితో సాధ్యం కాదు. మరి అలాంటి మిమ్మల్ని ఏమని పిలవాలో నాకు తెలియదులే. కానీ ఎంతుంటారు బాస్ దేశం మొత్తంలో? మీరే పదిహేను నిమిషాల సమయం చాలు అంటే ఛత్రపతి శివాజీ వారసులం, ఝాన్సీ మహారాణి ఝాన్సీ లక్ష్మీబాయి వారసులం, రాణి రుద్రమాదేవి వారసులం, భగత్ సింగ్ వారసులం. మేమంతా ఎన్ని నిమిషాలు కావాలనాలి? మేమంతా సర్వేజనా సుఖినో భవంతు ధర్మో రక్షిత రక్షితః అని చూస్తూ ఊరుకున్నాం కాబట్టే కదా ఒకే పదాన్ని పదే పదే వాడుతూ రెచ్చగొడుతున్నారు. గతంలో అక్బరుద్దీన్, ఆ తర్వాత మహారాష్ట్ర ఎన్నికల సమయంలో అసదుద్దీన్, ఇప్పుడు బానిసైన మీరు. బానిస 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 అని పదే పదే ఎందుకంటున్నా చెప్పనా? ఇది నేనన్నది కాదు, ఆడే చెప్తాండు నేను ఒక బానిసను అని. నమ్మట్లేదా? వీడియో చూపిస్తా చూసేయండి.
अभी पंद्रह मिनट बाकी है, अभी पंद्रह मिनट बाकी है। मैं भी अल्हम्दुलिल्लाह akbaruddin owaisi का गुलाम हूं।
గులాం అంటే బానిస.
मैं भी पंद्रह मिनट वाला ही हूं। अब जिसको जो समझना है समझ ले। लास्ट बॉल पे जो सिक्स मारते हैं वो हूं मैं भी।
సార్ అట లాస్ట్లో వచ్చి సిక్స్ కొడతారు కదా, అది అట్లా రిధంలో ఇది దీనికి సంబంధించి పోస్ట్ చేశారు. అక్బరుద్దీన్ ఓవైసీకి బానిసనంటున్న ఇతను హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న మజ్లీస్ పార్టీ నాయకుడు. ఇక అంతకంటే ఈయనను పెద్దగా ఎక్స్పెక్ట్ చేయం. ఇలాంటి వ్యాఖ్యలు చేయాలంటే అలాంటి పార్టీలోనే ఉండాలి. తాను కూడా పదిహేను నిమిషాల ప్రకటనను నమ్ముతున్నానంటూ బహిరంగంగా మారణకాండకు పిలుపునిచ్చాడు. బహిరంగ సభకు వచ్చిన వారిని రెచ్చగొట్టారు. ఆ పదిహేను నిమిషాల సమయం ఇస్తే, అంటే ఏదైతే గతంలో మనందరికీ తెలుసు అక్బరుద్దీన్ ఏం మాట్లాడాడని, పదిహేను నిమిషాల సమయం ఇస్తే ఏం చేస్తానని. పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు. అరే భయ్, ఒక్కసారి మేము అందరం తలుచుకుంటే ఐదు నిమిషాలు చాలు. కానీ మేము తలుచుకోము, మీలాగా రెచ్చగొట్టం. ఎందుకో తెలుసా? మేము ధర్మాన్ని సనాతనాన్ని నమ్మినాం. మీరు చేస్తున్న విధ్వంసకాండే ఏదో ఒక రోజు మిమ్మల్ని చరిత్రలో లేకుండా చేస్తుంది అని మస్తు నమ్ముతాం. ఇక్కడ ప్రతి ఒక్కరిని అనట్లేదు, భారతదేశంలో ఉన్న ఏ మతస్థులైనా సరే భారతీయులే, వాళ్ళందరినీ మేము ప్రేమిస్తాం. ఎవడైతే ఎవడైతే భారతదేశాన్ని ముక్కలు చేయాలని, భారతదేశంలో విధ్వంసం సృష్టించాలని, భారతదేశంలో మత ఛాందసవాదాన్ని రెచ్చగొట్టాలని చూస్తాడో వాడిని ఖచ్చితంగా దేశం తరిమే వరకు, దేశం నుంచి తరిమే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలా వరకు కామెంట్లు పెట్టేటప్పుడు అక్క నువ్వు ముస్లింలను తిడుతూ ఉంటావేంటి, క్రిస్టియన్లను తిడుతుంటావేంటి అని మెసేజ్ పెడతారు. అన్నా మీరందరూ కూడా భాయి భాయి అని అనుకుంటాం మేము, సోదరి సోదరి మనులం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సహోదరులు అని చదువుకున్నాం. కానీ మీలో ఉన్న ఇలాంటి మూర్ఖపు మూర్ఖపు మనుషుల వల్ల ఆ మూర్ఖపు మనుషులను ప్రశ్నిస్తే మీరు చాలా గొప్పోళ్ళన్నా, మా మతం వాళ్ళను ప్రశ్నించారు అని మీరు కోపం తెచ్చుకుంటున్నారు. కానీ నేను ప్రశ్నిస్తుంది మీ మతాన్ని కాదు, మీ మతం ముసుగులో మారణ హోమాన్ని సృష్టించాలి అనుకునే వాళ్ళను, మీ మతం ముసుగులో పేదవాళ్లను మతం మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, మతం ముసుగులో ఆడపిల్ల జీవితాన్ని కాలరాసే వాళ్ళని, అది గుర్తుపెట్టుకోండి అన్న. నిజంగా ఆలోచించండి, ఈరోజు ముస్లిం అమ్మాయిల ఆవేదన ఏంటి అనేది. ఇంతమంది నాయకులు, మజ్లీస్ పార్టీ నాయకుడట హైదరాబాద్ కేంద్రంగా, ఏమన్నా ఈ పదిహేను నిమిషాలు టైం తీసుకొని ఓల్డ్ సిటీని బాగు చేయరాదు, వాళ్ళున్న తలరాతలు మార్చరాదు? ఆడ పోరగాళ్ళు చాలా వరకు ఇంకా ఎందుకు సైకిల్ షాపుల్లో పనిచేస్తున్నారు, పండ్లు అమ్ముతున్నారు, కూరగాయలు అమ్ముతున్నారు, బ్యాంగిల్ షాప్లో పనిచేస్తున్నారు, బట్టల దుకాణాల్లో పనిచేస్తున్నారు. చదివిపి అన్నా, దమ్ము ధైర్యం ఉన్న ఒక నాయకుడివైతే పదిహేను నిమిషాల్లో పదిహేను నిమిషాలలో భావి భారతానికి గొప్ప పౌరులుగా నా మతంలోని పిల్లలందరినీ తయారు చేస్తాను, ప్రతి ఒక్కరిని స్కూల్కి పంపిస్తాను, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కరెంటు బిల్లులు, ఇంటి ట్యాక్సులు కట్టనోళ్లకు కట్టేలాగా హితబోధ చేస్తాను, రోడ్లే ఇస్తాను, అలాగే టిక్కీ టిక్కీ గల్లీల్లో ఉన్న వాటన్నిటిని మార్చేస్తాను. అసలు ఓల్డ్ సిటీ ఇంకా పాత బస్తీగానే ఉందుకుంది, హైదరాబాద్ మొత్తం హైటెక్ సిటీగా మారితే పాత బస్తీని చేంజ్ చేసి చూపిస్తా పదిహేను నిమిషాల్లో అని చెప్పన్నా గొప్పగుంటది. ఏం రెచ్చగొట్టుడన్నా, ఎంతకాలం ఇట్లా రెచ్చగొట్టి బతికేస్తారు? హా, ఎంతకాలం మతం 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 అని మారణ హోమం సృష్టిస్తూ ఎంతకాలం బ్రతుకుతారు? ఎంతకాలం నాయకుడిగా ముందుకెళ్తారు?
హా? అంటే ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఏమంటారు, ఆడింది ఆట పాడింది పాటకు సాగిపోతుందన్న. రేపెప్పుడైనా సరే ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ లాంటి ముఖ్యమంత్రి వచ్చిండ్రనుకో పరిస్థితి ఎట్టుంటుంది ఆలోచించు జరా. మీరు రెచ్చగొట్టే మాటలు, అదే లాస్ట్ బాల్లో సిక్సర్ కొట్టే క్రికెటర్ అవుతా అన్నావు కదా, సిక్స్ కొట్టకున్నా పర్లేదు, అక్కడ ఆడపిల్లల మీద జరుగుతున్న హరాస్మెంట్స్ మీద, అరే మా ధర్మానికి సంబంధించి వద్దన్నో, మీ మతంలోనే సిక్స్ కొట్టే వీరుల్లాగా వాళ్ళని కాపాడు. ఎన్నో నేషనల్ ఛానల్స్ వచ్చి అక్కడ ఏమంటారు రిపోర్ట్స్ తయారు చేసి వాటిని వీడియోస్గా చేశారు. మా దాంట్లో కూడా ఉంటాయి. దుబాయ్ షేకులు లేకపోతే ఇంకొకరు ఆడపిల్లల్ని ఇంటి మీద జెండాలతో ఉంటే ఎలా కొనుక్కెళ్తున్నారు అని తెలుస్తోందన్న. మార్చు. పదిహేను నిమిషాల్లో ఒక క్రికెట్ బ్యాట్తో సిక్సర్ కొట్టిన ఒక ఏమంటారు గొప్ప నాయకుడిగా వాళ్ళ భవిష్యత్తు మార్చు. భయం గుప్పెట్లో కాకుండా సంతోషంగా ఆనందంగా పాత బస్తీలో ఉన్న ఆడపిల్లలంతా బ్రతికేలాగా మార్చు. అప్పుడన్నా నువ్వు నిజంగా గొప్ప మొగాడివి, గొప్ప నాయకుడివి. అంతేగాని రెచ్చగొడుతూ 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 నేను గొప్పోని అనడం ఏందన్నా? ఇదే మాత్రమైనా సమంజసమా? ఇంకా నేను నిన్న అన్నాను ఎందుకు సంబోధిస్తున్నా తెలుసా? ఇంత నువ్వు రెచ్చగొట్టినా అది నా ధర్మం నాకు నేర్పింది. శత్రువైనా సరే కింద పడితే చెయ్యి అని చెప్పింది. కానీ అట్లా చేయిస్తా కదా అని చెప్పేసి ప్రతిసారి నేను కింద పట్టేట్టున్నట్టేసి నీ కాలు బట్టి లాగుతా అంటే ఒక తనుదంతా పోయి ఎక్కడ పడతారు, అది కూడా చేస్తారు. మొదలైంది. ఇది రెచ్చగొట్టడానికో మిమ్మల్ని హేళన చేయడానికో చెప్పట్లేదు, భారతీయుల మన తత్వాన్ని తెలుసుకుంటారని చెప్తున్నా. మీరు ప్రజల మధ్య మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళకి చెప్పాల్సింది రెచ్చగొట్టే మాటలు కాదు, వాళ్ళ భవిష్యత్తును బంగారుమయం చేసుకోవడానికి మజ్లిస్ పార్టీ ఏం చేస్తుంది అని, ఏం చెయ్యాలి అని, విద్యాబుద్ధులు నేర్పించడానికి, ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దడానికి ఇంకా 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 రిజర్వేషన్లు కావాలని కొట్లాడటం కాదు, ఉన్న రిజర్వేషన్లో సరైన ఫలాలు వాళ్ళకి అందుతూ వాళ్ళు భవిష్యత్తులో ఎదగడానికి ఏం చేయాలి అని. వక్ఫ్ బోర్డ్ అనే పేరుతోటి రాష్ట్రాల్లోని భూములను కబంధ రాబందుల్లాగా ఆక్రమించడం కాదు. వక్ఫ్ బోర్డు ఆస్తులు పెరిగిపోతున్నాయి, కానీ ఇంకా ముస్లింలలో పేదవాళ్ళు ఎందుకున్నారు? మా ఆస్తులను అమ్మైనా సరే ఒక్క పేదవాడు కూడా లేకుండా మొత్తం దేశంలోని ముస్లింలను ఆదుకుంటామని, ఆడబిడ్డలను చదివిస్తామని, ఆకాశానికి ఎగిరేలాగా చేస్తామని. ఇవి చేయండి అన్న ఏదైనా మీటింగ్ పెట్టి. అంతేగాని ఈ పదిహేను నిమిషాలు అనే పదాన్ని మర్చిపోండి. అది మీకు మంచిది, మాకు మంచిది, దేశానికి మంచిది. కాదంటారా? ఎవరి సత్తా వాళ్ళకుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇందాకండి ఇక్కడ వేసుకో.
ఇది ఇచ్చేసిరారా ఇవాళ. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.